హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఎర్లీ మార్నింగ్ శంకుపూలతో ఒక టీ చేసుకున్నా. ఒకసారి అలా గార్డెన్లోకి వెళ్తున్నాను. టమాటోలకి కాల్షియం డెఫిషియన్సీ అట, సున్నం నీళ్ళు వేయమన్నారు. నేనైతే చాక్ పీసులన్నీ నానబెట్టాను. ఈ వర్షం తగ్గితే వేస్తాను. వర్షం అయితే తగ్గలేదు కానీ చాక్ పీసులు నానబెట్టి రెండు రోజులు అయిపోయింది. ఇక అందుకనే మొక్కలకి ఇచ్చేసాను అనమాట, వాటర్ మిక్స్ చేసి. అలానే పుల్లటి మజ్జిగ ఉంటే స్ప్రే చేశాను. మోస్ట్లీ మార్నింగ్ అయితే వర్షం రావట్లేదు, డైలీ ఈవినింగే వస్తుంది. ఇంకా వేస్ట్ అయినా తప్పదు, ఇవి అనవసరంగా పారబోసే కంటే వాటికి ఇస్తే ఎంతో కొంత యూజ్ అవుతుందని చెప్పి అన్ని మొక్కలకి ఇచ్చేసాను. ఈ వర్షం వలన అయితే నాకు చాలా ప్రాబ్లమ్గా ఉంది. కిచెన్ వేస్ట్ అంతా వేస్ట్ అయిపోతుంది, ఇట్లాంటి కడుగు నీళ్ళన్నీ వేస్ట్ అయిపోతున్నాయి. ఓకేనండి, happy gardening, thank you.